వీణవంక మండల కేంద్రంలో ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. క్రీడలు మానసికానికి, శరీరానికి, ఉల్లాసానికి ఉపయోగపడే పడతాయని, యువకులు చదువుతో పాటు క్రీడల్లో అత్యుత్తమ ప్రతిభ కనపరచాలని, క్రీడల్లో గెలుపు ఓటములు సహజం, ఎటువంటి గొడవలు కాకుండా అందరూ గేమ్ ఆడాలని కోరారు. విన్నర్కు 10,000 రూపాయలు నగదు బహుమతి, రన్నర్కు 5,000 రూపాయలు బహుమతి అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో యూత్ ప్రెసిడెంట్ శ్రీకాంత్, సంతోష్, చందు, వంశీ, అభిషేక్, లోకేష్ తదితరులు పాల్గొన్నారు.
కేంద్రంలో వీణవంక ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న టెన్నిస్ బాల్ క్రికెట్ టోర్నమెంట్ నిర్వాహకులకు, అలాగే టోర్నమెంట్లో పాల్గొంటున్న జట్లకు, క్రీడాకారులకు ముందుగా నా యొక్క శుభాకాంక్షలు. అలాగే టోర్నమెంటు క్రీడ అనేది మానసిక ఉల్లాసానికి, శారీరక ఉల్లాసానికి, మానసిక దృఢానికి, శారీరక దృఢానికి ఎంతో మంచిది. అలాగే యువకులు చదువులనే కాకుండా క్రీడాకారులు కూడా ప్రతిభ కనబరచాలి. అలాగే ఈ క్రీడలో గెలుపోటములు సహజం కాబట్టి అందరూ స్పోర్టివ్గా తీసుకొని ఏ గొడవలు, ఏ తగులు లేకుండా మంచి జాగ్రత్తగా క్రీడా స్ఫూర్తితో ఆడి అందరూ ఇప్పుడు క్రీడా టోర్నమెంటు ప్రారంభోత్సవంలో అందరూ ప్రతిభావంతులే, కానీ ఎవరు ఎక్కువ ప్రతిభ కనబరుస్తారో వాళ్ళే విజేతగా నిలుస్తారు. అలాగే విన్నర్కు ఈ టోర్నమెంట్లో విన్నర్కు 10,000 రూపాయల నగదు బహుమతి, అలాగే రన్నర్కు 5,000 రూపాయల నగదు బహుమతి ఇవ్వడం జరుగుతుంది. కావున ఈ టోర్నమెంట్లో అందరూ పాల్గొని వారి వారి ప్రతిభను కనబరిచి విజేతలుగా నిలవాలని.